దేవుణ్ణి అడిగానండి, దేవుణ్ణి అడిగానండి, దేవుడు నాకు ఎందుకని ఇవ్వటం లేదు, నా ప్రార్థన ఆలకించటం లేదు అని. ఏమడిగావు? దైవ చిత్తానుసారంగా అడుగుతున్నావా? దేవుని చిత్తమును ప్రభువా నీ చిత్తమైతే నాకు ఇవ్వండి, లేదంటే నాకు ఇవ్వద్దు. అది నాకు మేలు కలిగేదైతే ఇవ్వండి, నాకు కీడు కలిగించేదైతే వద్దు అని చెప్తున్నావా ప్రార్థనలో? స్తోత్రం చెప్పగలరా? ఆహా, నీ మొండి పట్టే నెరవేరాలి. ఒక అమ్మాయి ప్రార్థన చేస్తుంది, తనకు ఒక మంచి భర్త కావాలని. ప్రభువా నీ చిత్తమైతే నాకు ఒక మంచి భర్తనివ్వమని అడుగు, పర్వాలేదు అడుగు. ప్రభువా నాకు పలానా జాబు కావాలి ఆ అబ్బాయికని అడుగు. ఇదిగో ప్రభువా అతను ఇదిగో ఇంత ఇన్ని ఇన్ని అడుగులు ఎత్తుండాలి, లేదా అతను నల్లగా ఉండాలి, తెల్లగా ఉండాలి, పర్వాలేదు అడుగు, తప్పులేదు. కానీ ప్రభువా నాకు వివాహ సంబంధాన్ని మీరే చూసి పెడతారు ప్రభువా. మా పక్కనే ఉన్న అబ్బాయి, మా ఇంటి పక్కన ఉన్న అబ్బాయితోనే పెళ్లి జరగాలి ప్రభువా. మీ చిత్తానుసారంగా వివాహాన్ని జరిగించు ప్రభువా. మీ చిత్తానుసారంగానే వివాహాన్ని, పరిశుద్ధ వివాహాన్ని జరిగించు. అదే ప్రభువా మా ఇంటి పక్కన ఉన్న వెంకటేశ్వరరావుతో. ఇది దేవుని చిత్తమా నీ చిత్తమా? వివాహాన్ని గురించి ప్రార్థన చేయడంలో తప్పులేదు. దేవుడా నువ్వు ఎవరు నిర్ణయించావు, నన్ను ఎవరి కొరకు నియమించావు అని అది అడుగు. నీకు మనసున్నోడు ఇదిగో పలానోడితో వివాహం జరగాలి అని అడుగుతావు, పొద్దు గూకులు అడుగుతావు. అడుగు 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 అడుగు, పొద్దు గూకులు అడిగాడు అనుకో, అడుగుతున్నావు అనుకో, మొండి పాములోలాగా ఇక అడిగి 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 వాడే కావాలి ప్రభా, వాడే కావాలి ప్రభా, ఆ అమ్మాయి కావాలి ప్రభా, ఆ అమ్మాయి కావాలి ప్రభా, ఆ అమ్మాయి కావాలి ప్రభా, తీసుకో అని ఇచ్చేసాడు. సంవత్సరం తిరక్కతోలికే వాడు ఏరియా వాళ్ళకి మెసేజ్లు పెడుతున్నాడు. ఇది నువ్వు ఈదరిని ఉన్నావు కదా, వాళ్ళ ఇంటికి ఈదరిని ఉన్నావు కదా, రెండు బజార్ల అవతల ఇంకొక అమ్మాయి ఉంది, నీకు తెలిసావలా. ఇప్పుడు నా దేవా నన్ను ఎందుకు నాయన ఈ సైతానోడికి ఇచ్చావు? ఎవడిచ్చాడు? నువ్వే కదా చేసుకున్నావు. అసలు ఆయన ఇవ్వదలుచుకోవాలా వాడిని? నువ్వు మొండి పట్టుబట్టావు. అందుకనే వివాహ విషయంలో కానివ్వండి, ఇంకా మరి ఏదైనా కానివ్వండి, ఓ ప్రభువా నేను కోరుకుంటే పై రూపాన్ని కోరుకుంటాను, నువ్వు కోరుకుంటే హృదయాన్ని చూసిస్తావు నాయన. నా పట్ల వివాహ విషయంలో కానీ మరి దేని విషయంలోనైనా నీ చిత్తము జరిగించు. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలవా?
అది ఇంకేదైనా సరే, నీ చిత్తం ఏంటి, నీ ఆలోచన ఏమిటో దాన్ని జరిగించండి. నీకు వ్యతిరేకమైనటువంటి దాన్ని నా దగ్గరికి రానివద్దు. కీడు కలిగించేటువంటిది నాకు అవసరం లేదు. అది చూడ్డానికి భోగాల నిమిత్తంగా ఉన్నా, సుఖభోగాలు అనుభవించినట్లు ఉన్నా, దాని వెనకాల కీడు కలిగించేదైతే నా దగ్గరికి రానివద్దు ప్రభువా అని చెప్పాలి. స్తోత్రం చెప్పగలరా? అబ్రహాము దగ్గరికి విస్తారమైన ధనం వచ్చింది. అబ్బా దేవా ద్వారం తెరిచావు, స్తోత్రం అన్నాడా? చెప్పులు వారు కూడా అవసరం, తీసుకో, తీసుకెళ్ళిపో అన్నాడు. హల్లెలూయా.